హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs అండి. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే chekkara pongali ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టెంపుల్ స్టైల్లో ఏ విధంగా చేసుకుంటారో అలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. మనం ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు ఈ విధంగా chekkara pongali చేసి నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేను ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఒకసారి కడిగిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు వేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే అర గ్లాసు పెసరపప్పు తీసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు పెసరపప్పు అనేది తీసుకోవాలి. ఈ పెసరపప్పును స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం రంగు మారేంత వరకు ఇలా మంచిగా కలుపుకుంటూ వేయించండి. ఇలా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని ఈ పెసరపప్పును కూడా శుభ్రంగా కడుక్కోవాలండి నీళ్ళతో. మనం ముందేం కడగలేదు కాబట్టి ఇప్పుడు వేయించుకున్న తర్వాత కడిగి తర్వాత ఒక కుక్కర్ తీసుకోండి. మనం ఇప్పుడు కుక్కర్లో చేసుకుంటున్నాము. ఈ కుక్కర్లో మనం కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పు వేసేసుకోండి. అలాగే మనం ఇందాక కడిగి పెట్టుకున్న బియ్యం కూడా నీళ్ళు వంపేసి ఆ బియ్యం వేసుకోండి. తర్వాత దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు, అలాగే అర గ్లాసు పెసరపప్పు వేసాం కదా, అర గ్లాసు నీళ్ళు వేయండి. అంటే మొత్తం 2.5 గ్లాసుల నీళ్ళు వేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈలోపు వేరొక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లము, పావు కప్పు చక్కెర వేసుకోండి. మీరు కావాలనుకుంటే రెండు సగం సగం క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు బెల్లం, పావు కప్పు చక్కెర తీసుకున్నాను. దీంట్లో ఒక కప్పు నీళ్లు వేసి మంచిగా మరిగించుకుంటున్నానండి. బెల్లం అనేది కరగాలి, ఎందుకంటే నలకలు అవి ఇవి ఉంటాయి, మనము వడగట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ నేను ఈ విధంగా కరిగించుకుంటున్నాను. ఇప్పుడు 2 విజిల్స్ అయిందండి. మూత ఓపెన్ చేసి చూస్తున్నాను, అన్నం అనేది మంచిగా ఉడికిపోయింది మనకు. ఈ విధంగా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి, మంచిగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ఇందాక కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం చక్కెర నీళ్ళు వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికించండి. ఈ బెల్లం పానకం అనేది మంచిగా అన్నంలో కలిసి మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా కలుపుకుంటూ కొంచెం దగ్గర వచ్చే వరకు ఉడికించండి. ఇందులోనే ఒక అర స్పూన్ వరకు ఇలాచీల పొడి వేయండి. ఇలాచీలు దంచుకొని అయినా వేసుకోండి. ఈ విధంగా మంచిగా వేసిన తర్వాత అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేయండి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత దీంట్లో నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసుకోండి.
చాలా చిన్నగా కట్ చేసుకుంటే అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయకండి, ఉంటే తప్పకుండా వేసుకోండి పచ్చి కొబ్బరి ముక్కలు. ఇవి కూడా వేసిన తర్వాత ఈ నెయ్యిలో కొద్దిగా వేయించండి. పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత కాజు వేసుకుంటున్నాను. కిస్మిసు, బాదం, ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి, కాజు మాత్రమే తీసుకున్నానండి. ఇలా ఇవి నెయ్యిలో కొద్దిగా వేయించుకోండి. ఇలా మంచిగా వేగిన తర్వాత మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న ఈ చక్కెర పొంగలిలో ఇది నెయ్యితో సహా వేసేసేయండి. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా అంతా వేసిన తర్వాత మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి ఇలా. అంతేనండి, మనకు చక్కెర పొంగలి అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి టెంపుల్ స్టైల్లో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.